ఏపీలోని పలు ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. రాజమండ్రిని వరద నీరు ముంచేసింది. అల్లూరు జిల్లా చింతూరు ఏజెన్సీలో వాగులు పొంగుతున్నాయి. కొండరాజుపేట కాజువేపైకి ఉధృతంగా వరద ప్రవహిస్తోంది. మరో 4 రోజుల పాటు వర్షాలు ఉంటాయని ఇప్పటికే వాతావరణ విభాగం హెచ్చరించింది కూడా. రాజమండ్రిలో రాత్రి నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. దేవీ చౌక్ పూర్తిగా నీటిలో మునిగిపోయింది. డ్రైనేజ్ కి సమాంతరంగా వరద నీరు ప్రవహిస్తూ ఉండడంతో స్థానికులు ఇబ్బంది పడుతున్నారు. మరోవైపు మన్యంలో ఎడతెరిపిలేని వర్షాలకి వాగులు వంకలు పొంగి పొర్లుతుండటంతో దేవీపట్నం గండిపోచమ్మ దేవస్థానం దగ్గర గోదావరి ఉగ్రరూపం దాల్చింది. గండిపోచమ్మ ఆలయంలోకి చేరిన నీరు అంతరాలయంలో అమ్మవారి వడికట్టును తాకింది. గంట గంటకు వరద ఉధృతి పెరుగుతూ ఉండడంతో పాపికొండల బోటింగ్ ని కూడా అధికారులు తాత్కాలికంగా నిలిపివేశారు. అల్లూరు జిల్లా చింతూరు ఏజెన్సీలో ఎడతెరిపిలేని వర్షాలు కురుస్తున్నాయి. పలు ప్రాంతాల్లో వాగులు పొంగి పొర్లుతున్నాయి. కొండరాజుపేట కాజ్వేపైకి ఉధృతంగా వరద ప్రవహిస్తోంది. దీంతో 8 గ్రామాలకి రాకపోకలు నిలిచిపోయాయి. అన్నవరంలో ఉధృతంగా ప్రవహిస్తోంది కొండవాగు. 15 గ్రామాల ప్రజలకు తీవ్ర ఇబ్బందులు కలుగుతున్నాయి. రాజమండ్రిలో వాన వరద ప్రస్తుతం ఆ ప్రాంత వాసుల్ని తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తోంది.
ప్రస్తుతం తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో రాత్రి నుంచి కురుస్తున్నటువంటి ఏకధాటి వర్షానికి రోడ్లన్నీ కూడా కాలువలను తలపిస్తున్నాయి. ప్రస్తుతం మనం ఏదైతే దేవీ చౌకు కంబాల చెరువు నుంచి పేపర్ మిల్లు సీతానగర్ వెళ్లే రోడ్డు మొత్తం పూర్తిగా కాలువలను తలపిస్తుంది. కొన్ని చోట్లయితే మాత్రం ఈ డ్రైనేజీ ఏదో కాలువ రోడ్లు ఏదో తెలియనటువంటి పరిస్థితి నేపథ్యంలో పూర్తిగా ఒకసారి చూడొచ్చు. పక్కనే డ్రైనేజీ వ్యవస్థ ఉంది, ఈ పక్కనే రోడ్డు, అంటే రెండిట్లో ఏదో చెప్పలేనటువంటి పరిస్థితి. వాహనదారుల్ని ఎక్కడికక్కడ బారికేట్లు పెట్టి 3 టౌన్కి సంబంధించినటువంటి ప్రాంగణానికి అక్కడ వాహనాలను నిలిపివేశారు. పూర్తిగా స్థానికులు కూడా ఇబ్బందులు పడుతున్న దృశ్యాలు కూడా చూడొచ్చు. అక్కడ చూడొచ్చు వాహనాలు సంబంధించి వర్షపు నీటిలో ఎక్కడికక్కడ మునిగిపోయినటువంటి పరిస్థితి. తుమ్మలోవ దేవీ చౌక్తో పాటు ఏదైతే కోటిపల్లి బస్ స్టాండు, అలాగే హైటెక్ బస్ స్టాండ్కి సంబంధించినటువంటి ప్రయాణికులు ఎక్కువ ఉన్న ప్రాంతాలతో పాటు ఇటు ఏదైతే లలితానగర్ వెళ్ళేటువంటి కొన్ని కాలనీలు కూడా పూర్తిగా ఈ డ్రైనేజ్ వ్యవస్థను ఎన్నో ఏళ్ల నుంచి ప్రక్షాళన చేయాల్సినప్పటికీ కూడా పెడచెవిన పెడుతున్నారంటే స్థానికులు. ఇక్కడ చూడొచ్చు బళ్ళు మొత్తం కూడా డ్రైనేజ్లో పడిపోయినటువంటి దృశ్యాలు ఇవి. ఇక్కడ ఈ సమస్య అంటే ప్రభుత్వాలు మారుతున్నప్పటికీ రాజమహేంద్రవరంలో ఈ డ్రైనేజ్ వ్యవస్థ మారట్లేదు. ఒకవేళ అభివృద్ధి చేసినప్పటికీ అంతంత మాత్రంగానే చేస్తున్నారని స్థానికులు చెప్తున్నారు. ఎన్నేళ్ల నుంచి ఇక్కడ ఉంటున్నారు? ఈ సమస్య కాలువలను తలపించే విధంగా
సుమారు 40 సంవత్సరాలు బట్టి ఉంటున్నాం. ఉన్న టైంలో ఫస్ట్లో చైర్మన్గా ఏసువై రెడ్డి గారు అయ్యారు ఈ మన రాజమండ్రికి. ఆ చైర్మన్గా అయినప్పుడు సీతమ్మ చెరువు కాడ నుంచి సీతమ్మ చెరువు కాడి నుంచి డైరెక్టర్ కోటిలింగాల దగ్గరికి ఒక కాలువ సెలక్షన్ చేశాడు ఆయన. ఆ కాలువ కట్టలేదండి, ఆ చెరువు కప్పెట్టేశారు. ఆ కప్పెట్టేయడం వల్ల ఆ వాటర్ అంతా కూడా అటువంటి వాటర్ మొత్తం ఇది ఎక్కడి నుంచి అంటే కోరి మీద నుంచి, కోరి మీద కొంత నీరు ఆఫ్ చేసేది మా చిన్నతనంలో, అది కప్పెట్టారు. దానివల్ల అండి ఇది.
మరి తాజాగా అభివృద్ధి చేసినటువంటి కొన్ని కొన్ని నాలాలు, డ్రైనేజీలు ఉన్నాయి కదా, అవి దానివల్ల ప్రయోజనం లేదా?
అవి వేస్ట్ అండి, అవి వేస్ట్ అండి. ఇలా కాలువ కడుతున్నారు, దేనికి ఉపయోగపడుతుంది? కొన్ని కోట్లు ఖర్చు పెట్టి కాలువ కడుతున్నారండి. ఈ కాలువ శుభ్రం చేసి ప్లాన్ లేదండి, అది ప్లాన్ లేని పని అండి.
సరైన ప్లానింగ్ లేదంటారా మున్సిపాలిటీకి సంబంధించి?
ఆ కాలువ దేనికి పనికి వస్తుందో చెప్పమనండి ఏ ఇంజనీర్నైనా సరే.
రైట్, ఇది అంటే ఒక ప్లానింగ్, ఒక విధానం లేకుండా ఈ రకంగా ఉండడంతోనే రాజమండ్రి రకంగా ఉందనేది స్థానికులు చెప్తున్నారు.
ఇవాళ.
చూడొచ్చు, ఇటు దేవీ చౌక్ నుంచి తుమ్మలావ రోడ్డుకు సంబంధించి ఒకసారి చూడొచ్చు. అసలు ఇది కాలువ లేదంటే ఒక పెద్ద చెరువ రోడ్డు అనేది మాత్రం రెండింటికి వేరియేషన్ చెప్పలేనటువంటి పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి. అంటే ఎన్నో ఏళ్ల నుంచి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. డ్రైనేజీల వ్యవస్థ ఉంది, చుట్టూరు పెద్ద పెద్ద ఆసుపత్రులు ఉన్నప్పటికీ కూడా ఆసుపత్రులకు సంబంధించిన డ్రైన్తో పాటు స్థానికులు ఉన్నటువంటి డ్రైన్లు ఏకమయ్యి వర్షం వచ్చేటప్పుడు ఒక్కసారిగా పొంగడంతో అనవసర కాలువలు, అనవసర ప్లానింగ్లు ఇస్తున్నారు తప్ప పూర్తి స్థాయి ప్రక్షాళన చేసేటువంటి పరిస్థితి లేదు. ఇక మున్సిపల్కి సంబంధించిన ప్లానింగ్, టౌన్కు సంబంధించినటువంటి అధికారులు కూడా ఈ ప్లానింగ్ సరిగ్గా ఇవ్వకపోవడంతో రాజమండ్రిలో ఉన్నటువంటి డ్రైన్లన్నీ కూడా ప్రభుత్వాలు మారుతున్న ఈ డ్రైనేజీ వ్యవస్థ వర్షాలు వచ్చినప్పుడు తీవ్ర ఇబ్బందులు పడుతున్నాం అనేది స్థానికులు చెప్తున్నారు. ప్రస్తుతం రాజమండ్రిలో ఏదైతే ఈ తుమ్మలావతో పాటు దేవీ చౌక్తో పాటు అలాగే కోటిపల్లి బస్ స్టాండ్ అనేక చోట్ల ఇదే పరిస్థితి ఎన్నో ఏళ్ల నుంచి ఉందంటూ కూడా స్థానికులు అయితే చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీరామ్తో కలిసి సత్య TV9 Tummalawa నుంచి.